తెలుగు రాష్ట్రాల మధ్య మరోమారు జల వివాదం రాజుకుంది. కృష్ణా జిల్లాలో తన వాటాను ఇప్పటికే వాడేసుకున్న ఏపీ తమకు చెందిన వాటాను కూడా దొంగచాటుగా వాడేస్తోందని తెలంగాణ ఆరోపిస్తోంది. ఆరోపణలతోనే సరిపెట్టిన తెలంగాణ ఈ ఏపీ నీటి చౌర్యాన్ని తక్షణమే ఆపాలని కృష్ణా నదీ యాజమాన్య బోర్డు కేఆర్ఎంబీకి ఫిర్యాదు కూడా చేసింది. ఈ విషయంపై ఇరు రాష్ట్రాలతో సమావేశాన్ని బోర్డు ఏర్పాటు చేయగా తమకు కొంత సమయం కావాలని ఏపీ కోరుతోంది. అయితే తెలంగాణ మాత్రం రోజుకు కొంత చొప్పున నీటి చౌర్యానికి పాల్పడుతున్న ఏపీ కావాలనే సమావేశాన్ని వాయిదా వేస్తోందని, ఈ సాకుతో మరింత మేర నీటిని తరలించుకోవాలని చూస్తోందని వాదిస్తోంది. సరే, ఏ రాష్ట్రమైనా తన రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా సాగుతూ ఉంటాయి. ఏపీలో ఈ వివాదంపై పెద్దగా రాజకీయమేమీ జరగడం లేదు. అయితే తెలంగాణలో మాత్రం మూడు ప్రధాన పార్టీల మధ్య మాటల యుద్ధానికి తెరతీసింది. ప్రధానంగా అధికార కాంగ్రెస్, విపక్ష బీఆర్ఎస్ల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఈ బరిలోకి ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు చాలామందే దిగిపోయారు. మాజీ మంత్రులు తన్నీరు హరీశ్ రావు, గుంటకండ్ల జగదీష్ రెడ్డిలు రేవంత్ రెడ్డి చేతగాని తనం వల్లే పొరుగు రాష్ట్రం తెలంగాణ వాటా నీటిని తరలించుకుపోతోందని ఆరోపించారు. ఈ సందర్భంగా టీడీపీ అధినేత ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు పేరును ప్రస్తావించిన జగదీష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. గతంలో ఓసారి తెలంగాణలో వేలు పెట్టాలని చూస్తే చంద్రబాబును తన్ని తరిమేశామని ఆయన అన్నారు. ఈ వ్యాఖ్యలపై సర్వత్రా విమర్శలు రేకెత్తుతున్నాయి. తెలంగాణ ప్రయోజనాలు కాపాడుకోవాలంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ను నిలదీయాల్సింది పోయి పొరుగు రాష్ట్రానికి చెందిన నేత మీద నేరుగా సీఎం మీదే అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఏం లాభం అని కొందరు విమర్శిస్తున్నారు. తెలంగాణ వాటా నీటిని ఏపీ తరలించుకుని పోతూ ఉంటే రాష్ట్రంలోని అధికార పార్టీతో కలిసి పోరాటం చేసి రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకునే దిశగా పోరు సాగించాలి కానీ ఇలా తన్నుడు తరిమేసుడు అంటూ ఊకదంపుడు వ్యాఖ్యలు ఇంకెన్నాళ్ళు చెబుతారన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అయినా గడిచిన ఐదేళ్లలో పోతిరెడ్డిపాడు సామర్థ్యాన్ని ఓ రేంజిలో పెంచేసి దానికి ఏకంగా రాయలసీమ అని పేరు పెట్టి గుట్టుచప్పుడు కాకుండా యుద్ధ ప్రాతిపదికన పనులు చేయించిన జగన్ను నాడు అధికారంలో ఉండి ఎందుకు అడ్డుకోలేకపోయారని కూడా చాలామంది జగదీష్ రెడ్డిని నిలదీస్తున్నారు. అయినా పొరుగు రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉందన్న విషయాన్ని పక్కన పెట్టి జల వివాదాలు రాకుండా చూసుకోవాల్సిన గురుతర బాధ్యత అన్ని రాజకీయ పార్టీలపై ఉంది. ఈ విషయాన్ని బీఆర్ఎస్ నేతలు ఎప్పుడు గుర్తిస్తారని పలువురు ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా పొరుగు రాష్ట్రంలో తనకిష్టమైన పార్టీ అధికారంలో ఉంటే ఒకలా, ఇష్టం లేని పార్టీ అధికారంలో ఉంటే మరోలా వ్యవహరించే బీఆర్ఎస్ తమకు నీతులు చెప్పడం హాస్యాస్పదంగా ఉందని కాంగ్రెస్ శ్రేణులు బహిరంగంగానే విమర్శలు గుప్పిస్తున్నాయి. మరోవైపు సోషల్ మీడియాలోకి గురువారం వచ్చి చేరిన ఓ ఫోటో పెద్దగా వైరల్ ఏమీ కాలేదు కానీ దానిని చూసిన వారిలో మాత్రం అమితమైన ఆసక్తిని రేకెత్తిస్తుంది. సదరు ఫోటోలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతిలో మొబైల్ ఫోన్ పట్టుకుని ఏవో వివరాలు చెబుతుంటే ఆ పార్టీకి చెందిన ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు శ్రద్ధగా ఆ వివరాలను పెన్నుతో పేపర్పైకి ఎక్కిస్తున్నారు. విశాఖలో ఈ ఫోటోను తీసినట్టుగా తెలుస్తోంది. ఇటీవలే హఠాన్మరణం చెందిన వైసీపీ నేత పాలవలస రాజశేఖరం కుటుంబాన్ని పరామర్శించే నిమిత్తం జగన్ గురువారం పార్వతీపురం మన్యం జిల్లాలో పర్యటించిన సంగతి తెలిసిందే. మన్యం జిల్లా పర్యటనలో భాగంగా జగన్తో కన్నబాబు, గుడివాడ అమర్నాథ్ తదితరులు కలిశారు. జగన్ అక్కడి నుంచి తిరిగి వెళ్లేదాకా వీరిద్దరూ జగన్తో పాటే కొనసాగారు. మరో సీనియర్ నేత, శాసనమండలిలో విపక్ష నేతగా ఉన్న బొత్స సత్యనారాయణ అమరావతిలో ఉండాల్సి రావడంతో ఈ ఇద్దరు నేతలే జగన్ టూర్ను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో పార్టీ స్థితిగతులపై జగన్, కన్నబాబుల మధ్య చర్చ జరిగినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో తన వద్ద ఉన్న డేటాను జగన్ కన్నబాబుకు షేర్ చేసినట్టుగా తెలుస్తోంది. ఫలానా జిల్లాల్లో ఫలానా సమస్య, ఆ సమస్య పరిష్కారం కోసం తీసుకురావాల్సిన చర్యలు, ఆయా నేతలు సృష్టిస్తున్న సమస్యలు, వారిని ట్యాకిల్ చేయాల్సిన తీరు, ఇలా చాలా అంశాలపైన వారిద్దరి మధ్య సుదీర్ఘంగానే చర్చ జరిగిందట. ఈ సందర్భంగానే జగన్ తన వద్ద ఉన్న ట్యాబ్ను ఓపెన్ చేసి మరీ కన్నబాబుకు అందులోని వివరాలను చూపిస్తూ వివరిస్తూ సాగారట. ఈ వివరాలను వింటూనే వాటిలో అవసరమైన వాటిని కన్నబాబు నోట్ చేసుకున్నట్లు సమాచారం. మొత్తంగా పార్టీ వ్యవహారాలపై జగన్ ఎంత కమిట్మెంట్తో ఉన్నారో ఈ విషయం ఫోటోను చూస్తే అర్థమవుతోందని వాదనలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు జగన్ కంటే కూడా కాస్తంత లోతుగానే పార్టీ పటిష్టతపై దృష్టి సారించే నేత కన్నబాబు రూపంలో జగన్కు లభించారని, ఈ క్రమంలోనే ఇతరత్రా వ్యవహారాలన్నీ పక్కన పెట్టేసిన ఆ నేతలిద్దరూ అలా పార్టీ వ్యవహారాలపై లోతుగా విశ్లేషించుకుంటూ, చర్చించుకుంటూ పరస్పరం సమాచారాన్ని షేర్ చేసుకుంటూ కనిపించారు. ఈ ఫోటోను చూసిన చాలామంది ఎన్నికలకు ఇంకా 4 ఏళ్లకు పైగానే సమయం ఉంది కదా, అప్పుడే ఇంత లోతుగా అధ్యయనం అవసరమా అంటూ వ్యాఖ్యానిస్తున్నారు.